లైఫ్ లైఫ్ అంటే వైఫ్ బండి అలా ఉండాలి మనం ఉన్నాం ఎందుకు ఇక్కడ సత్రం పోయినాం మటన్ నిద్ర మన కోసం చూసేవాడు లేడు మనం సినిమా చూసినా ఒక్కళ్ళమే వెళ్ళాలి అందుకే పెళ్లి చేసుకోవాలి పెళ్లి చేసుకోవాలి అని మొదలుపెట్టి పెళ్లి చేసుకుంటాడు అందుకే పెళ్లి కొర తర్వాత రెండేళ్ళు అయ్యేసరికి ఈ వైఫ్ లైఫ్ అన్నీ ఎంత బాగుంటాయో అర్థమైపోతాయి ఖచ్చితంగా పెళ్ళి అయిన మొదటి సంవత్సరం భార్య మాట భర్త వింటాడు కూడా కొత్త మోజు కదా మా ఆవిడ మా ఆవిడని తిరుగుతూ ఉంటాడు ఈ అమ్మాయికి రాళ్ళు పాపం ఆయనకి నేనంటే ఎంత ఇష్టం ఎంత ఏడాదేనా కంగారపడకే ఏడాదే యానివర్సరీ అవగానే మారిపోతాడు అనుమానం లేదు ఇక్కడ ఏడాది బాడు తిరుగుతాడు అంతే వనం అంతకంటే ఉంది అందరికీ తెలుసున్నది అంటే మొదటి సంవత్సరం భార్య మాట భర్త వింటాడు రెండో సంవత్సరం భర్త మాటే భార్య వింటుంది అలవాటు పడిపోతుంది ఇది హిందూ దేశం ఈ దేశంలో మగాళ్ళు ఇంతేనైనా పెత్తనం భరించాల్సిందే ఎందుకు వచ్చిన గొడవ అని ఉంటుంది ఇక మూడో సంవత్సరం నుంచి వీళ్ళిద్దరూ ఒకరి మాట ఒకరు వినరో వీళ్ళిద్దరి మాటలు ఎరుగు పొరుగు వింటూ ఉంటారు ఇంకా కిడికి తీస్తే పోలికి కాలక్షేపం తోసుంటా తోసుంటా నాకేం పెట్టావు నువ్వేమి ఇచ్చావు ఇదే గొడవ ఎందుకు అవుతుంది గమనించండి ఇది నేను జోక్గా చెప్పినా చలోక్తుగా చెప్పినా తీవ్రంగా ఆలోచించి ఎందుకు ఇలా అవుతుంది పెళ్ళైన మొదటి సంవత్సరం ప్రేమించినటువంటి భార్యను ముప్పై ఏళ్ళైన ఎందుకు అదే ప్రేమని ఉంచుకో మనస్సులో పెట్టుకోలేకపోతున్నా మనం శరీరాన్ని ప్రేమించాం ఆవిడ మనస్సును చూడలేదు ఆవిడ తత్వాన్ని చూడలేదు ఆవిడ సేవను చూడలేదు దేన్ని చూడాలి శరీరాన్ని చూసాం మనం అందంగా ఉంది అందంగా ఉంది లేదా కట్నం ఎక్కువ ఇచ్చింది లేకపోతే సాఫ్ట్వేరు హార్డ్వేరు బాగా సంపాదిస్తుంది ఇదే ఆలోచించాం మనం ఆ సంపాదన శాశ్వతం కాదు ఆ అందం అసలే శాశ్వతం కాదు ఆ అమ్మాయికి ఏదైనా ప్రమాదంలో ఏదైనా జరగచ్చమ్మా వదిలేస్తామా ధర్మవాది ఖచ్చితంగా మన హిందూ ధర్మం ప్రకారం ఇందాక కాళిదాసు భార్య ఏం చేసిందండి అతను ఏదైనా సరే చదువు రాకపోయినా సరే అతనే తన భర్త అని భావించి అమ్మవారిని ఆశ్రయించి చదువు వచ్చేలా చేసుకుంది కానీ చదువు రాదు కాబట్టి విడోకరిస్తానని చెప్పలేదండి అటువంటి విద్యాధరులు లాంటి స్త్రీలు తయారవ్వాలమ్మా మన ఆశయం అది మన ఆలోచన అది ఎట్టి పరిస్థితుల్లో వివాహం అయింది అంటే ఏం కానీ ఎంత ఇబ్బంది పడి అదే భర్త అదే భార్య ఉండాల్సిందే జీవితాంతం గడపాల్సిందే అప్పుడే పార్వతీ పరమేశ్వరుల కటాక్షం మనకి లభిస్తుంది సమస్య ఎలా ఉంది అంటే రెండు మూడేళ్ళు కూడా కలిసి ఉంటారనే గ్యారంటీ లేదండి పెళ్లి ఇవరకు పెళ్లి చేస్తే ఓ పని అయిపోయింది అమ్మాయ అమ్మాయిలు అందరికీ పెళ్లి చేసేసా ఆయన సుఖంగా కాళ్ళు చేపేసేవాడు ఇప్పుడు చేపడానికి లేదండి రెండేళ్లతో అమ్మాయి మళ్ళీ రిటర్న్ బ్యాక్ వెనక్కి ఏంటంటే నాకు కుదరదు నేను ఉండను అంతే ఇప్పుడు ఏం చేయాలమ్మా ఒక పెళ్లి చేయడమే కష్టమైంది రెండో పెళ్ళి ఎవడు చేస్తాడు అలాగే నా చేసుకోమన్నా ఎవరిని చూసుకుంటుందో తెలియదు కొంపలు అట్టుకుపోతాయి ఇప్పుడు తల్లిదండ్రులు ఏమవ్వాలి అమ్మాయిని సమర్థించలేరు సమర్థించకుండా ఉండలేరు దానికి మొత్తం పరిష్కారం ఎక్కడుందంటే ఒక్కసారి ధర్మేచ అర్థేచ కామేచ నాతిచరామే అన్నాక కట్టుబడి ఉండవలసిందే మాట్లాడడానికి వీలు అదే హిందూ ధర్మం అదే హిందూ సంప్రదాయం అమెరికా సంప్రదాయాలన్నీ మనకు వచ్చేసి రకరకాలుగా మారిపోతున్నారు మనుషులంతే నీ లెక్క నాకేమిటంటే నీ లెక్క నాకేమిటి ఎవరి లెక్క ఎవరికీ లేనప్పుడు మనకి దేవుళ్ళు లెక్క మాత్రం దేనికండి పనిలేక ఏమీ లేకపోయినా ఆయన నందివాహన నాగభూషణ ఆయన ఆయనేమో ఏనుగుతోలు కట్టుకుంటాడా ఈవిడేమో అరుణారుణ కౌసుంభ భాస్వత్ కటి ఎర్రన చీర కడుతుందా ఆయన ఈవిడేమో రత్న గ్రైవేయ ముక్త ఫలాన్విత అమ్మవారి హారం ఎలా ఉంటుందంటే రత్నాల హార అంట అందులో మళ్ళీ చివర ముచ్చాలు వేలాడుతూ ఉంటాయట మధ్యలో చింతాక చింతాకపతకం ఆకుపచ్చ రంగులో ఉంటుంది ఇంత ఇంత వైభవం ఆవిడికి ఆయనకేమిటండి మెళ్ళ ఓ పామా చేతికి ఓ పామా వెనకాల ఓ పామ పాముల ఈ పాములాన్నేమో ఈవిడ పెళ్ళి చేసుకోవడం గారితో కాపురం చేస్తున్నది నోబెల్ బహుమతి ఇవ్వాలి అమ్మవారికి ఆయన ఏమో చర్మం ఇవిడేమో పట్టు చీర కట్టుకుంటుందా ఆయనే ఆవిడేమో సర్వాభరణాలు పెట్టుకుని అలా కూర్చుంటుందా అమ్మవారు శుభ్రంగా ఆయన ఏమో ఏమీ లేకుండా ఏనుగుతోలు కట్టుకుని పావులు పెట్టుకుంటాడా ఈ సింహం వాహనమా ఆయనకేమో సరిగ్గా సింహానికి శత్రువు ఆహారం ఎద్దు వాహనమా ఇద్దరికి గొడవేనండి ఎప్పుడు చూసినా మరి వాహనాల సైతం గొడవే కదా పైగా ఆయన ఉండేదేమో శ్మశానం కావాలంటే ఆయన ఏమంటాడు ఇల్లు కొనమంటే శ్మశానంలో ఖాళీగా ఉంది దా అంటాడు ఆయన ఆయనకి శ్మశానం అంటే ఇష్టం మరి మరి ఇల్లు కొనమంటే ఎక్కడైనా హైదరాబాద్ అబిడ్స్లో కొనాలని శ్మశానంలో కొంటానంటే అలాగే ఆయన ఏమంటాడు నాకు శ్మశానమే ఇష్టం నాకు శ్మశానమే ఇష్టం ఎందుకంటే శ్మశానం ఇష్టం అపార్థం చేసుకోకూడదు భగవంతుణ్ణి శివుడు శ్మశానాన్ని రుద్రభూమి అంటారు ఎందుకు శివుడికి శ్మశానం ఇష్టమో తెలుసా శ్మశానంలో ఎందుకుంటాడు కాళహస్తి వెళ్ళండి మీరు శ్మశానవాసి భగవాన్ కాళహస్తి శివక అని ద్వారం మీద రాసి ఉంటుంది కాళహస్తిశ్వరుడు ఈ ఆలయంలో ఊరికే మీ దర్శనం కోసం ఉన్నాడంటే నిజానికి ఉన్నది శ్మశానంలో దేవుడు శ్మశానంలో ఉండటం ఏంటండి ఎందుకుంటాడు ఏ జీవి అయినా ఖచ్చితంగా చిట్ట చివరికి దారి తప్పకుండా ట్రాఫిక్ జామ్ అయినా సరే వెళ్ళేది శ్మశానానికే దారి తప్పకుండా అక్కడ రూట్ ఎవరిని అడగక్కర్లేదు శ్మశానానికి వెళ్ళేవాళ్ళు ఎవరిని శ్మశానం ఎక్కడ అడగరు తెలుస్తుంది ఖచ్చితంగా ఆడ మగ తేడా లేకుండా పెద్ద చిన్న తేడా లేకుండా వెళ్ళేది శ్మశానానికి అక్కడ వీళ్ళు వెళ్ళేసరికే శివుడు సిద్ధంగా ఉంటాడ ఉండేం చేస్తారట మాయబంధములని ఖాయమయ్యనుగా అదే వదలి రావదేమి అదే భావన కలిగి నేను ఇష్టదైవం అనే పుస్తకంలో పద్యం రాశాను శివుడి మీద నువ్వు ఎందుకు ఎందుకుంటాయో నాకు అర్థమైందయ్యా మాయ మాయబంధముగా అదే సావ రావదేమి మాయబంధములని ఖాయమయ్యనుగా అదే వదలు వదలి రావదేమి నీవు నన్ను చేర నిలుచుండి నేనని నీవు నన్ను చేర నిలుచుంటే నేనని శవము శవము చేయరి శివుడు పల్కో అక్కడ శ్మశానంలో దహనమైపోతుంటే అయిపోతుంటే గరుడ పురాణంలో ఉండే విషయం అండి దహనం అవుతుంటే ఏం జరుగుతుందో తెలుసా పంచ ప్రాణాలు పోవు మనిషి పోగానే ఒక్క ప్రాణమే పోతుంది నాలుగు ఉంటాయి దేహంలో ఉంటాయి ఇంకా వైద్యం చేస్తే బతుకుతాడు చెయ్యొచ్చు పర్వాలేదు సాధారణంగా జరగదు కానీ అవకాశం ఉంది పోయిన చోట ఒక్క ప్రాణమే పోతుంది పోయిన శవాన్ని కింద పడుకోబెడతాను చూడండి వేరే చోట ప్రాణం ఎక్కడ పోతుంది తెలుసా శ్మశానంలో దహనం చేస్తుంటే పోతుంది అప్పుడే నాలుగు ఐదు కూడా బయటికి వెళ్ళిపోతాయి దహనం అవుతుంటే అప్పుడు ఆ మూడు ప్రాణాలకి అర్థం అవుతుంది కరిపోతుంది కరిపోతుంది ఇంక ఉండే మనకు ఉపయోగం లేదు అని మూడు వాయువులు బయటకెడతాయి ఒక వాయువు బయట నిలబడుతుంది నిలబడ అనుకుంటుంది ఇదేమిటి ఇదేమిటి నా శరీరం ఇది నా శరీరం దహనమైపోతుంది నాకు అది వేడి తెలియట్లేదు వేడు తెలియట్లేదు అది కాలిపోతుంది కొడుకు కన్న కొడుకు పెద్ద కొడుకు కాల్చిస్తున్నాడు నాకేం తెలియట్లేదు అంటే అయ్య బాబోయ్ ఇది బాబోయ్ ఇది నేను కాదనమాట ఇది నేను కాదనమాట మాయామే జగంబు నిత్యమని సంభావించి మోగంబు ప్రతి వ్యక్తికి బలి వారి హరిశ్చంద్ర బజ్యం గుర్తొచ్చి తీరుతుందమ్మా కర్మ గాలిపోయింది మనస్సులో భావించాలి తప్ప శరీరం లేదు ఏం చేస్తాము మాయామేయ జగంబు నిత్యమని సంభావించి మోహంబునన్ నా ఇల్లాలని నా కుమారుడని ప్రాణం బుండునందాక ఎంతో అల్లాడిన ఈ శరీరము ఎంతో అల్లాడిన ఈ శరీరము ఇప్పుడు ఇందున్ కట్టెలం గాలుచో ఇప్పుడు ఇందున్న కట్టెలంగాలుచో ఆ ఇల్లాలును రాదు ఆ ఇల్లాలును రాదు పుత్రుడును తోడైరాడు తప్పింపగా అని ప్రతి ప్రాణి ఏడుస్తాడు ప్రతి ప్రాణి ఏడుస్తాడు దీనికి ఆడ భేదం లేదు పేద గొప్ప అనే భేదం లేదు ఏ భేదము లేదండి పండితుడా పామరుడా అనే భేదం లేదు అందరూ ఏడవలసింది ఆ ఏడుపేదో ముందే ఏడవచ్చు కదా శరీరం ఉండగానే ఆ విషయం గ్రహించవచ్చు కదా చచ్చిన గ్రహించమండి ఇదే నేను ఇదే నేను ఇదే నేను బళ్ళు పిల్లాడిని పిలవగానే లేచి హాజరు పలికినట్టుగా మాటి మాటికి నేను నేను అనగానే దిక్కుమాలిన శరీరం లేస్తూ ఉంటుంది ఇక్కడ ఈ శరీరం మనది కాదు అప్పుడు మూడో వాయువు బయటికి వెళ్ళి నిలబడి అయ్యో నాకు తెలియట్లా నాలుగో వాయువు ఏం చేస్తుంది తెలుసా పెద్ద కొడుకు శరీరాన్ని పట్టుకుంటుంది కర్మ చేసేవాడిని ఎందుకో తెలుసా వాడి మీద ప్రేమ కాదు వాడికి ఎవరన్నా జ్వరం వస్తే కర్మ మానేస్తాడు వాడికి రొంప చేసింది అనుకోండి జ్వరం వచ్చింది అనుకోండి కర్మ మానేస్తాడు ఎందుకని తత్తిరంగ ఖచ్చితంగా కర్మ చేసేవాడికి రొంప వచ్చే అవకాశం ఉంది ఎందుకంటే పదకొండు రోజుల కర్మకండలో బ్రాహ్మణకి బాగా తెలుసు పదకొండు రోజులు చేస్తారు మొత్తం సార్లు స్నానం చేయాలి రోజుకి ముప్పై సార్లు స్నానం చేసాక జలుబు రాదు అందుకే తీరంలో పెడతారు కర్మకాడ ఎందుకంటే మాటి మాటికి నాయన బయటికి రారా నాయన బయటికి రారా ఎలా కుదురుతుంది అందుకే తీరంలో పెట్టేస్తారు బాబు మునుగు బయటికి రా మునుగు బయటికి రా ఇన్నిసార్లు మునిగితే జలుబు చేయదు కానీ చెయ్యదండి కర్మ చేసే వాళ్ళు ఎవరినైనా మీరు గమనించండి ఆశ్చర్యకరంగా పదకొండు రోజులు అయ్యి పన్నెండో రోజు ఆశ్చర్యం వచ్చిన వరకు పెద్ద కొడుక్కి ఏ రోగము రాదు ఎవరు కాపాడుతున్నారండి పోయిన పితృదేవతలు కాపాడుతున్నారమ్మ వాడిని అనుమానమేనా పితృదేవత ఆయన ఆవహించి ఉంటాడో ఎందుకంటే వీడికి ఏదైనా వచ్చిందంటే వాడికి ముదలేదు కూర్చుంటాడు అలాగంతే పట్టుకుని కూర్చుంటాడు బలంగా వ్యాధి నిరోధక శక్తి రెసిస్టెన్స్ పవర్ మా అబ్బాయి దగ్గరికి రావడానికి నా మూడో ప్రాణం దహనం అయిపోయినప్పుడు పైకి లేచి శివుణ్ణి పట్టుకుని ఏడుస్తుంది నాలుగో ప్రాణం పెద్ద కొడుకును పట్టుకుంటుంది ఐదో ప్రాణం ఏం చేస్తుంది తెలుసా స్మశానానికి ఇంటికి షటిల్ సర్వీస్ చేస్తుంది తనాలి కొల్లూరు ఓ తనాలి ఏ కొల్లూరు తెనాలి ఏ కొల్లూరు కొల్లూరు తినాలి కొల్లూరు తెనాలి ఆటో సర్వీసు ఎందుకని అన్ని దానాలు చేస్తున్నారా లేదా సక్రమంగా కర్మకాండ చేస్తున్నారా లేదా లేదా మొత్తం తినేసారా ఇది మొత్తం చూసుకుంటాను ఆ ప్రాణి తాపత్రయం అది అయ్యో అయ్యో ఎంత ఆస్తి ఇచ్చాను పది ఎకరాల పొలం ఇచ్చాను రెండు ఇళ్ళు ఇచ్చాను బంగారం ఇచ్చాను వీళ్ళు అమ్మకడుపు కాల మొత్తం మింగేశారు కొడుకు కోళ్ళు కలిసి బ్రాహ్మణులకు ఏదైనా దానం ఇవ్వేసరికి టూకీగా టూకీగా ఏ టూకీగా నీకు ఆస్తులు టూకీగా లేవు పెద్ద టాకీస్ ఉంది అక్కడ బ్రాహ్మ లోకుగా ఉన్నారా శాస్త్రప్రకారం చేసేవన్నీ చేయాల్సిందే బంగారం దానం అంటే బంగారమే దానం ఇయ్యాలండి చేతికుండే ఉంగరం దానం చేయాల్సింది మా అమ్మగారు పోయినప్పుడు బంగారం దానం అనగానే నేను వెంటనే ఇలా తీసాను అక్కడ పెట్టేశాను మొహమాటం వెళ్ళా బంగారం అంటే బంగారమే చేతికి చేతికున్నదా ఇచ్చేశాను అంతే లెక్క అది అంతే బంగారం ప్రత్యామ్నాయ పది రూపాయలు సమ పది రూపాయలు బంగారం వస్తుందండి బొగ్గుము కరదు నాటకాలు ఆడతాం మనం ఎక్కడ బ్రాహ్మణ లోకు కట్టం అక్కడ బ్రాహ్మణుడు ఊరికే చెబుతారా ఐదో ప్రాణం సరిగ్గా కాపలా కాస్తూ ఉండడం తల్లి అయినా సరే తండ్రి అయినా సరే వీడు చేస్తున్నాడా లేదా వెనకాల ఆడదు సహకరిస్తుందా వంకలు ఎడుతుందా ఎందుకంటే శవానుకున్న ఉంగరాలు కూడా లాగేస్తారండి ఉంగరం దానం ఏమంటే ఎవరికేమరండి శవం చేతికి ఉంగరం రాదు మీరు రాదు రాదండి చాలా బిగిసిపోయి అయినా సరే వేరు కోసి లాగేస్తారండి శవానుకున్న ఉంగరాలు కూడా మనం లాగి లోపల పెట్టుకుంటామే దానం మన ఉంగరం ఏదైనా లోపల బయట చేయాలి కదండి అక్కడ ఇవ్వాల్సిన చోట శాస్త్రాలు లేవు ఇక్కడ లాగేసిన చోట మొత్తం వస్తాయండి మనం ఎలా బాగుపడతామమ్మా ఖచ్చితంగా శాస్త్రం ప్రకారం చెప్పింది చేయాల్సిందే ఐదు ప్రాణాలు తండ్రి ప్రాణాలు తల్లి ప్రాణాలు పోయినవి మనని వెంటాడుతూ ఉంటాయి ఖచ్చితంగా ఆ వెంటాడితే కాబట్టి ఇంకో ఆచారం ఏమిటో తెలుసా ఎంత వాస్తవమో గమనించండి హిందూ అంత్యక్రియల విధానం కూడా ఆరాధన కాదు అంత్యక్రియల విధానం కూడా ఆడవాళ్ళకంత తెలియకపోవచ్చు ఈ విషయం మగవాళ్ళకి తెలుసు శవాన్ని నలుగురు మోసుగడుతూ ఉంటే ముందు పెద్ద కొడుకు గుండ పట్టుకుని పెడుతూ ఉంటే మూడు చోట్ల ఆపుతారు మీరు గమనించండి పెడుతుంటే మూడు నాలుగు చోట్ల ఆపుతారు కదండి ఖచ్చితంగా తెలుసు అందరికీ ఆపేక ఏమంటారో తెలుసా పెద్ద కొడుకుని పిలిచి మీ నాన్నగారిని పిలు పేరు పెట్టి పిలు పేరు పెట్టి ఎందుకు పిలవడం ఏదైనా బస్సు టికెట్టా ఆధార్ కార్డ్దా పిలవడం ఏంటంటే పోయినవాడిని ఎందుకు తెలుసు దీనే దింపుడు కళ్ళ ఆశ అంటారు కళ్ళల్లో దింపారు దింపుడు కళ్ళమంటే కళ్ళల్లో దింపారు రోడ్డు మధ్యలో జంక్షన్ దగ్గర పెద్ద కొడుకుని పిలవమండం ఎందుకు తెలుసా తండ్రికి ఎప్పుడు పెద్ద కొడుకు మీద చాలా ప్రేమ ఉంటుంది తల్లికి ఎప్పుడు కడసారి సంతానం ఉంటుంది అమ్మాయి అయినా అబ్బాయి అయినా దాని తర్వాత పిల్లలు లేరు వాడి తర్వాత పిల్లలు లేరు అని వాళ్ళ మీద ఉంటుంది ప్రేమ అందుకనే మా అమ్మగారిని అలా తీసుకెడుతూ ఉంటే మా అన్నయ్యని పిలవమన్నారు మా అన్నయ్య ఏమన్నా తెలుసు దాని అండి అమ్మా కావలనన్న వచ్చునే ఎకాయకి నకవనం ఆవిడ చెవిలో నా నోరు పెట్టి ఇప్పుడు ఎలా అరుస్తున్నానో అలాగే అమ్మా అమ్మ అమ్మ తొంభై ఏళ్ళు అయినా నువ్వు పోవడం నాకు ఇష్టం లేదమ్మా రావమ్మ అని పిలిచా వస్తుందండి రాకపోతే నాకు మంట ఎత్తింది కోపం వచ్చింది పద్యం చెప్పి కావలనన్న వచ్చునే ఎకాయకి నకవనం అవు రావలనన్న వచ్చునే సరాసరి నందనపారి జాతమై తావుల నేను చుండెను కావలెనన్న వచ్చునే ఎకాయకి నాకనము చేరెను అవు రావలెనన్న వచ్చునే సరాసరి నందన పారి జాతమై తావుల నేను చుండె అయిన తలడిలన్ బలి తలడిలన్ బలి తల్లికిన్ సేవలు చేయు పుత్రకుల జీవితముల్ తల్లికిన్ సేవలు చేయు పుత్రకుల జీవితముల్ నవారి జాతములు అని అంత్యక్రియలప్పుడు ఆ సందర్భాన్ని కూడా నేను కవిత్వంతో ఉపయోగించుకున్నానమ్మా నేను ధన్యుణ్ణి నిజంగా అప్పటికప్పుడు ఆసువుగా పద్యం చెప్పగలిగిన శక్తి నాకు ఉంది కాబట్టి నా తల్లి నేను ఎంత పిలిచినా రాకపోతే రాదు అని తెలుసుండ్రు కూడా పద్యమేనా వస్తుంది కదా ఈ భావాన్ని పద్యంలో పెడదాం ఎంత ప్రయత్నించినా పోయిన వాళ్ళు రారు కదా ఉన్నప్పుడేమో తల్లిదండ్రులను అశ్చరత్ చేస్తారు పోయిన తర్వాత ఈ మగాడు ఏమంటారంటే మా అమ్మే ఉంటే మా నాన్నే ఉంటే పోగొట్టేసింది నువ్వే చూసుకో ఇంక నుంచి కబుర్లు మొదలవుతాయండి మా అమ్మ చాలా గొప్పది మన ఆన్న చాలా గొప్పవాడు ఉన్నప్పుడేమో మనం నానా తాగాదాలు పెట్టి వాళ్ళు ముందే అనారోగ్యంతో చచ్చేలా చేసాము పోయిన తర్వాత ఓ పెద్ద వైభవాలు అందరికీ భోజనాలు ఎందుకంటే ఈయన గొప్పతనం బయటపడాలి ఇక్కడ ఈ నాటకాలు ఆడితే ఉపయోగం లేదండి ఖచ్చితంగా రాడు అందుకే మన సంప్రదాయంలో ఏమంటారంటే పోయినప్పుడు ఒకటే ప్రాణం పోతుంది కాబట్టి ఇంకా ఒక ప్రాణం దించినప్పుడు పోయింది కాబట్టి ఇంకా మూడు ప్రాణాలు ఉన్నాయి కాబట్టి బతికే అవకాశం ఉంది కాబట్టి అక్కడ పెద్ద కొడుకు ఆయన్ని భ్రమించేటువంటి వాడు చెవులో నోరు పెట్టి నానా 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 అంటే వస్తాడేమో అని ఒక ఆశ దాన్నే దింపుడు కళ్ళమాశ అంటే ఎలాగూ తీరదు కానీ మీ ప్రయత్నం మీరు చేయండి మన సంస్కృతి అంత గొప్పది చిట్ట ఆశను కూడా కోల్పోవద్దు వద్దు అని బోధించే సంస్కృతి మనది హిందూ సంస్కృతి అంటే పాజిటివ్ థింకింగ్ ఆశావాదం మృత్యువులో కూడా ఆశావాదమేనండి పోయిన వాడు రాడని తెలుసు ఆయన పిలవయ్యా పిలవయ్య రెండుసార్లు పిల్లవయ్యా వస్తే వచ్చాడు లేకపోతే లేదు పిలవవయ్యా అంటే ఈ పెద్ద కొడుకు ఎలాంటి వాడో తెలుసా వాడు పిలవడు గట్టిగా పిలవడు ఎందుకంటే పిలిస్తే వస్తాడేమో అని ఆపనమ్మకం వాడు పోవడమే మంచిది అప్పటికే ఆస్తులు పనిచేసుకున్నారు ఇప్పుడు వస్తే గొడవలు అయిపోతాయి అందుకని ఏమనుకున్నాను ఇక్కడ సబారా సబారా అది వీడికే వినపట్ల వాడికి ఎక్కడ వినపడుతుంది అలా పిలవకూడదమ్మా నేను పిలిచినట్టే ఆర్థిక పిలవాలి వచ్చేలా రాదాన సమస్య కాదు మన ప్రేమ వ్యక్తం కావాలి అక్కడ పోయిన వాళ్ళ కోసం మనం ఏడుస్తున్నాం మన ప్రేమ వ్యక్తం చేయడానికి వాళ్ళు రావడం అనేది అవసరం వస్తే వస్తారు లేకపోతే లేదు మనం మనం చేసే పని సరిగ్గా చెయ్యాలి లేదా భగవంతుడు ప్రత్యక్షం కాకపోయినా సరే భగవంతుడు మన కోరికలు తీర్చినా తీర్చకపోయినా సరే మన కష్టాలు తీర్చినా తీర్చకపోయినా సరే పూజ మనం చేస్తే దండం పెడితే చిత్తశుద్ధిగా పెడుతున్నామా లేదా దేవుడా కాపాడు అంటున్నావా లేదా ఆ ఆర్తి మన తల్లిదండ్రుల విషయంలో కూడా ఉండాలి ఉన్నప్పుడు ఉండాలి పోయినప్పుడు ఉండాలి ఖచ్చితంగా అదే పితృదేవతారాధన అందుకని శంకరాచార్య చివరిగా ఒక్క మాట చెబుతున్నారు అమ్మ నేను కష్టాలు వచ్చినప్పుడు ప్రార్థించాను అనొద్దు ఎవరైనా చిన్నపిల్లలు ఆకలేసినప్పుడు తల్లిని ప్రార్థించినట్టే నేను కూడా కష్టాలు వచ్చినప్పుడే ప్రార్థిస్తా అందుకని నన్ను అనుగ్రహించవమ్మా చెట్ట చివరిగా ఒక్క మాట చెబుతున్నారు మత్సమపాతీనాస్తి పాపజ్ఞే ఏం జ్ఞావా మగాదేవి యథాయోగ్యం కురు అపరాధ క్షమాపణ స్తోత్రం కాబట్టి ఎన్ని పాపాలు చేసిన వాళ్ళకైనా భయం తొలగిపోయేలా చెబుతున్నారాయన ఒక పెద్ద మాట అంటున్నారు అమ్మవారితో అమ్మ నా అంత పాపాత్ముడు ఇంకొకడు లేడు కావాలంటే పందెం చూపించమంటున్నాడు ఆయన నా అంత పాపాత్ముడు ఇంకొకడు లేడు ఒరే పాపాత్ముడా నా దగ్గరికి ఎందుకు వచ్చావరా అంటే అంటున్నాడు నీ అంత దయామయ్యి కూడా ఇంకెవరూ లేరు అందుకే నీ దగ్గరికి వచ్చా ఇది మనం గుళ్ళో మాట్లాడారు నా అంత పాపాత్ముడు లేడు తెనాలి మొత్తం ఛాలెంజ్ చూపించండి కావాలంటే అంటాడు అలాగే మరి నా దగ్గరికి ఎందుకు వచ్చావురా ఇంత పాపాత్ముడు గుళ్ళోకి వచ్చావు అంటే నీ అంత దయామయ్య లేదు కదమ్మా అందుకే నీ దగ్గరికి వచ్చి అమ్మవారు అంత దయామయ్యే తల్లి అంత దయామయ్య ఎంత లాజిక్ అండి ఎంత లాజిక్ అండి ఈయన మించిన లాయర్ ఎవడు ఉంటాడు మన తరపున వాదిస్తున్నాడు అండి ఆయన బ్రహ్మచారి ఆయనకి ఏమున్నాయండి శంకరాచార్య పాపం చేస్తే ఇలా ఉంటుందా లోకం ఈ సాహిత్యం ఉంటుందా మన కోసం మనం ఇలాగే ఉండాలి ఎందుకంటే నా అంతటి పాపాత్ముడు లేడు మరి నా గుళ్ళోకి ఎందుకు వచ్చావు నీ ఎంత దయామయ్య లేదు అందుకని వచ్చాను నేను ఏం చేయమంటా ఇదండి వాద అని చెప్పే ఉంటానంటే మత్సమ పాతకీనాస్తి నా వంటి పాపాత్ముడు ఇంకొకడు లేడు పాపకి నీ పాపాలు పోగట్టి భక్తుల్ని కాపాడే విషయంలో నీ నీయంత దయామయ్యి మరింకెవరు లేరు కాబట్టి ఏవం జ్ఞాత్వా మహాదేవి ఈ విషయం నీకు తెలుసును కాబట్టి యథాయోగ్యం నా జీవితాన్ని ఏం చేయదలుచుకున్నావో నీ ఇష్టమమ్మా నీ చేతిలో పెట్ట అన్యథాశం నా శరణం మమ తస్మాత్ భావేన రక్షర